హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రంగారెడ్డిని. ఈరోజు మేము సిటీకి వెళ్ళి జగ్గపేట మేము మిరప విత్తనాలు తీసుకురావడం జరిగింది ఈ రోజున. ఓకే, ఈ వచ్చేసి నాలుగు రకాలండి. ఈ నాలుగు రకాలలో ఏమేమి రకాలు తీసుకున్నాం అనేది మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. లాంగో సీడ్స్ వారిది మహి సెవెన్ ఫోర్ డబల్ టూ అనే రకం తేజ సిగ్మెంట్. ఇది ఈ యొక్క పది ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. ఇట్లా ఉంటుంది అన్నమాట ప్యాకెట్. ఇది ఒక ఎకరానికి. ఇది ప్రజ్వల్ సీడ్స్ వారిది కావ్య, ఇది ఒక ఎకరానికి తీసుకోవడం జరిగింది. ఇవి అన్నమాట. ఇవన్నీ కూడా దానికి సంబంధించింది. ఇవన్నీ ఈ ఒక పది పది అన్నమాట, పది ప్యాకెట్స్. ఓకే, అదైన తర్వాత పోయిన సంవత్సరం నేను వేసా, మంచి దిగుబడి వచ్చింది. అది హ్యావ్లేజ్ వాళ్ళది బ్లేజ్ నెంబర్ వన్ విత్తనం. నాకు వచ్చిన నేను పెట్టిన పోయిన సంవత్సరం విత్తనాలలో నెంబర్ వన్ విత్తనం. ఈ విత్తనం మంచిది దిగుబడి వచ్చింది. బొబ్బర కూడా తక్కువ తొందరగా రాదన్నమాట ఈ విత్తనానికి. అంటే మనం చేసే యాజమాన్యాన్ని పద్ధతిని బట్టి మళ్ళీ బొబ్బర అంటే అది అందరికీ సాధ్యం. కొంతమందికి బొబ్బర వస్తుంది, కొంతమందికి రాదు, కొంతమంది తెగుళ్ళు వస్తాయి, కొంతమందికి రావు. అంటే మనం చేసే యాజమాన్య పద్ధతులను బట్టి ఉంటుంది అనమాట. ఇంకొక రకం వచ్చేసి ఇది చెప్పిన ఇది చెప్పిన ఇది చెప్పిన ఓకే. ఇంకో రకం వచ్చేసి Nithya twenty two carats new jeans వారిది ఎల్లో గోల్డ్. ఇది అన్నమాట, ఎల్లో గోల్డ్ అంటారు దీన్ని. ఇది అంటే ఇన్ని రకాలు ఇవి వచ్చేసేమో నాలుగు ఎకరాలకి, ఈ ప్యాకెట్స్ అన్నీ వచ్చేసేమో మూడు ఎకరాలకి. ఈ ముప్పై రెండు ప్యాకెట్లు ఎల్లో సీడ్ అనమాట. అంటే ఎల్లో విత్తనం. ఈ ఎల్లో విత్తనం అంటే కొంతమంది అనుకుంటారు లావు రకాలు ఉంటాయి, అదేంది ఆరెంజ్ కలర్లో ఉంటాయి. ఆరెంజ్ కలర్ అనేది రేట్ ఉండదు. ఈ Nithya twenty two carat pure yellow gold Teja segment అంటే తేజ లాగా సన్నగా ఉంటాయి. మనం నాలుగు సంవత్సరాలు ఏసీలో పెట్టినా కానీ చెక్కు చెదరదు. ఒక్కొక్కరికి అపోహలు ఉన్నాయి. నేను మూడేళ్ళు పెట్టిన ఏసీలో ఈ విత్తనం బయట కొనుక్కొని, నేను పండించలే కానీ కొనుక్కొని మూడు సంవత్సరాలు ఏసీలో పెట్టి అమ్మిన. అంటే ఫస్ట్లో ఒక నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై రెండులో అరవై ఐదు వేలు ఉంది ఒక కింట ఎల్లో గోల్డ్. తర్వాతకి రెండు వేల ఇరవై మూడులో నలభై రెండు వేలు ఉంది. మా ఊళ్ళో మా సొంత చుట్టాలే వేశారు, మా బాబాయ్ వాళ్ళు. చాలా మంచి దిగుబడి వచ్చింది. ఒక ఎకరానికి ఇరవై క్వింటాలు దిగుబడి తీశారు.
పండిగలిగిన వాళ్ళు చాకిరీ చేసుకొని పెట్టుబడి పెట్టుకొని మంచిగా యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎకరానికి ఇరవై క్వింటాలు దిగుబడి తీయొచ్చు. సరే, ఒకవేళ ఆ రేట్ ఉంటుందా ఉండదా అనేది మనకైతే ఇప్పుడు తెలియదు. ప్రజెంట్ ఇరవై నాలుగు వేలు ఉంది. అదే మనం ఏమనుకోవాలంటే ఉంది కదా అని చెప్పేసి మనం ఎక్కువ వేసుకోకూడదు, లేదు కదా అని చెప్పేసి దిగులు పడకూడదు. చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా మన స్తోమత ఏంది, మన టార్గెట్ ఏంది, మనం వేసుకొని నిలబడగలుగుతామా లేకపోతే దండకు వస్తే తట్టుకోగలుగుతామా అని ఆలోచించి మాత్రమే ఇలాంటి ప్రమాదకరమైనటువంటి విత్తనాలు ఎంపిక చేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవన్నీ కూడా తేజ సెగ్మెంట్లే. నేను వేసే మొత్తం తేజ సెగ్మెంటే. ఒక్క కాయ కూడా ఒక్క ఎకరం కూడా నేను లావు లేను. అంటే రెండు ఒక సంవత్సరం వేసిన అంటే ఒక ఎకరన్నర రెండు ఎకరాలు వేస్తా, ఐదు ఎకరాలు ప్రతి సంవత్సరం తేజలు పెడతా. కానీ ఈ సంవత్సరం ఈ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం తేజ పరిస్థితి బాగలేదు కాబట్టి నేను ఎల్లోలోకి వెళ్తున్నా. కొంతమంది అంటారు పత్తి వేసుకుంటారు, మొక్కజొన్న, వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. నాకు ఈ సంవత్సరం ఏంటంటే తేజ ప్లస్ ఎల్లో గోల్డ్, అంటే నేను ఎంచుకున్న విధానం అనమాట. నేను పోయేది ఇలా ఉంది. అది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.